Are you ready?
Oh yes, yes, Jesus.
Are you ready?
Oh yes, yes, Jesus.
డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. మోకాలపై ప్రార్థించావు, దేవునికై జీవించావు. మోకాలపై ప్రార్థించావు, దేవునికై జీవించావు. దేవుడు తోడై నిలిచాడు, అద్భుతాలు జరిగించాడు. దేవుడు తోడై నిలిచాడు, అద్భుతాలు జరిగించాడు. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. రాజు మరచిన కలభావం దానియేలు వివరించాడు. రాజు మరచిన కలభావం దానియేలు వివరించాడు. దేవుడు తోడై నిలిచాడు, సంస్థానపై అధిపతిగా నిలిపాడు. దేవుడు తోడై నిలిచాడు, సంస్థపై అధిపతిగా నిలిపాడు. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. దానియేలులా ఉందాము, దేవుని మాట వింటాము. దానియేలులా ఉందాము, దేవుని మాట విందాము. విశ్వాసంతో ప్రార్థిద్దాం, యేసుకు సాక్షిగా జీవిద్దాం. విశ్వాసముతో ప్రార్థిద్దాం, దేవుని సాక్షిగా జీవిద్దాం. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్. డ డ డ డ డానియేలు చాలా చాలా స్పిరిచువల్.